కీర్తన ముప్పై ఒకటి పదహారు.
నీ సేవకుని మీద
నీ సేవకుని మీద
నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము.
నీ ముఖ కాంతి ప్రకాశింప చేయుము, నీ కృపచేత.
నీ కృపచేత నన్ను రక్షింపుము.
కృపచేత దేవుడు ఏం చేస్తాడు మళ్ళీ నన్ను? చెప్పండి. I have the grace, I have the grace. చెప్పాలి, I have the grace. I'm unstoppable, I'm unstoppable, I'm spiritual active. I can do all things through my Christ who strengthens me. దేవునికి మహిమ కలుగును అనాలి వద్దా? చెప్పాలా? రాత్రి కూడా దేవుడు చెప్తున్నాడు, I'm taking over అని అంటున్నాడు. I'm taking my over my miracle, I'm taking over my next level. అవునా కదా? I'm taking over my blessings. మాట్లాడాలా? ఇరవై నాలుగు గంటలు కూర్చుంటే వాడట్ట ఇదిట్ట అదట్ట ఇదిట్ట ఎక్కడెక్కడో తీసుకెళ్ళిపోద్ది, కూర్చోబెట్టి ఇదే గోల. అందుకే వినుట వల్ల ఏమొస్తుంది? ప్రేమ లేనివాడు నావాడు. ఒక వ్యక్తిని దూషిస్తుంటే ఎవరిని తిడుతున్నావు? ఒక వ్యక్తిని ద్వేషిస్తాడు, సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో ఉన్నాడు. అవునా కదా? ఇక్కడ చూడండి, కృపచేత దేవుడు ఏం చేస్తాడు? నిన్ను రక్షిస్తాడు. ఇప్పుడు కృప వైపు చూడాలి వద్దా? Lord, I want your grace, fill me with your grace Lord, Lord remember your grace. ఒక్కసారి నీ కృపను జ్ఞాపకం చేసుకుని నన్ను రక్షించు ప్రభా. ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా కృప చేత, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యాలను బట్టి ఈరోజు దేవాది దేవుడు ఆశపడతాడు, హబక్కూకు ఆత్మ నువ్వు కలిగి ఉండాలంట. ఏమీ లేకపోయినా నా దేవుని నేను, నా దేవుడు రక్ష నన్ను లేపేస్తాడు, నన్ను లేపుతాడు. వంద సమస్యలు, నా పక్కన వెయ్యి సమస్యలు ఉన్నా, కుడి పక్కన పదివేల సమస్యలు ఉన్నప్పుడు కూడా నా దేవుడు నన్ను లేపుతాడు, ఉన్నత స్థితిలో పెడతాడు అని నమ్మాలా వద్దా? నమ్మాలా? కానీ ఒక సమస్య దేవుని దగ్గరికి తీసుకెళ్తుంది. లేకపోతే జనాలు డబ్బులుంటే సమస్య, లేకపోతే డబ్బులుంటే ఈ సండే ఎలా ఉంటుందో తెలుసా? మటన్ షాప్ దగ్గర నుంచి ఉంటారు, చేపల దుకాణం దగ్గర నుంచి ఉంటారు. అవి వండుకుంటా జ్యూసులు, జ్యూసుడు తాగేవాడు జ్యూసుడు, కూల్ డ్రింక్ తాడు, మందు తాగేవాడు తాగుకుంటా, సినిమాలు చూసుకుంటా ఆ ఫుల్ డే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సమస్య ఎక్కడ తీసుకొస్తుంది? దేవుని దగ్గరికి తీసుకొస్తుంది. సమస్యలు ఎవరిని పట్టుకుంటాం? ఎవరి మీద ఆధారపడతాం? ఎవరు పాదాలు పట్టుకుంటాం? అసలు విడిపించే దేవుణ్ణి పట్టుకోవాలొద్దా? నిన్ను రక్షిస్తా, నా కృప ఉంది. I have the grace, I am the grace, I will deliver you. నిన్ను విడిపిస్తా, నిన్ను రక్షిస్తా అని చెప్తున్నాడు దేవుడు.
రక్షణకర్త. ఈ సంగతి ఎవరికి తెలుసు? హబక్కూకు తెలుసు. పరిస్థితులకు చెప్తున్నాడు, నా దేవుని యందు ఆనందిస్తా. ఎన్ని టెన్షన్లు ఉన్నా, సొరకాయలు లేకపోయినా, కొత్తిమీర కట్టలు లేకపోయినా, పొద్దున లేకపోయినా, వింటున్నారా? ఎముకలకి తినటానికి బలం రావడానికి నువ్వులు లేకపోయినా, దోశ వేసుకోవడానికి ఉల్లిపాయలు నూనె లేకపోయినా ఆయన వైపు చూస్తారు. ఆయన ఆయన చెప్తాడు, శ్రేష్టమైన పదార్థాలు నేను తింటా, ఎల్లప్పుడూ ఆనందిస్తా నా దేవునిలో. I'm more conqueror, అత్యధికమైన విజయం పొంది ఉన్నా, ఎల్లప్పుడూ విజయోత్సవంతో నన్ను ఊరేగిస్తాడు నా దేవుడు. హబక్కులాగా మాట్లాడతా, హబక్కులాగా ఆనందిస్తా, హబక్కుకు లాగా నేను సంతోషిస్తా. హబక్కుకు ఎలాంటి బలం పొందుకుంటా నేను కూడా అలాంటి బలం పొందుకుంటా. హబక్కుకు ఏ విధంగా లేడీ వలె పరిగెత్తాడో నేను పరిగెత్తుతా. దేవుళ్ళు ఎలా ఆనందించాడు నేను కూడా అలా ఆనందిస్తా. కుంగదీసే ప్రాణంతో దావీదు మహారాజు ఎలా మాట్లాడతా నేను మాట్లాడతా మాట్లాడతా అనలొద్దా? చెప్పాలా? ఎవరైతే సీరియస్ తీసుకుంటారో వాళ్ళు బయటకు వస్తారు. బయటికి వెళ్ళంగానే ఆడట్ట ఈడట్ట ఇవన్నీ పక్కన పడేసేయండి. అవునా కదా? దావీదులాగా మాట్లాడతా, నా రక్తంతో మాట్లాడతా, నన్ను కుంగదీసే రక్తంతో, నన్ను తొందర పెట్టిన రక్తంతో నేను మాట్లాడతా. ఇంకాను నా దేవుడిని స్తుతిస్తా. ఏం లేదు, నా దేవుడిని స్తుతిస్తా. భయంకరమైన పరిస్థితులు నా దేవుడిని స్తుతిస్తా. డబ్బు లేవు, నా దేవుడిని స్తుతిస్తా. అనారోగ్యంతో ఉన్న అయినా నా దేవుడిని స్తుతిస్తా. బాధల్లో ఉన్న, శ్రమల్లో ఉన్న, వేదనలో ఉన్న, కుటుంబ సమస్యల మధ్య ఉన్న, చితికిపోయి ఉన్న, అప్పుల మధ్య నా దేవుడిని స్తుతిస్తా. నా దేవుడు రక్షణకర్త, దీనిలోంచి బయట తీస్తాడు. రక్షణకే సుప్రీం నా దేవుడు. రావాలొద్దా? యెహెజ్కేలు మాట్లాడతా. యెహెజ్కేలు యెహెజ్కేలు వెళ్తున్నాడు. యెహెజ్కేలు దేవుని ఆత్మ దిగింది. యెహెజ్కేలు యెహెజ్కేలు ఏం కనపడుతుంది నీకు? ప్రభువా, డ్రై బోన్స్, ఎండిన ఎముకలు కనపడుతున్నాయి. ప్రవచించు నా పేరెత్తి, ఎండిపోయిన ఎముకలలారా జీవము కలుగునుగా. యెహోవా నామమును బట్టి మీకు జీవము కలుగును గాక అను. మాట్లాడతాయా? మాట్లాడతాయి. జీవం వస్తా, జీవం వస్తుంది నా పేరు పెట్టి అను, పలుకు. రావాలా కాదా? ఇలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలొద్దా? చెప్పాలా? అరిమతయి యోసేపు గురించి చెప్పాడు నా దేవుడు. ఈ గురించి ఎవరు చెప్పరు నాకు. నన్ను వెళ్తుంటే మూడు వారం నుంచి చెప్తున్నాడు. అరిమతయి యోసేపు తెలుసా అన్నాడు. తెలుసు ప్రభు అన్న. ఎవరు అన్నాడు. యేసు క్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పుడు ఆయన పార్థివ దేహాన్ని చూడటానికి కూడా ఎవరు రాలా, భయపడిపోయారు.
భయము లేని విశ్వాసము కలిగి భయభక్తులు కలిగి ధనవంతుడై ఉన్నాడు. అంటే ఎవరు? అరిమత యోసేపు. బిగ్ షాట్ ఆయన. ఏమైనాడు ఆయన? Big shot. దేవుని యొక్క ధైర్యముతో నింపబడ్డాడు, విశ్వాసము కలిగి ఉన్నాడు. అంతేకాకుండా భయము భక్తి కలిగి ఉన్నాడు, ధైర్యముతో వెళ్ళిపోతాడు. అందరు షేక్ అయి దాక్కొని పారిపోతుంటే ఆ టైంలో ఎదురు దిగిళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, రాజా నాకు ఆ పార్థివ దేహాన్ని నాకు అంటున్నాడు. ఎంత డేర్ అవునా కదా? అసలు ఆయన పేరు చూదని చంపేస్తారు ఆ దేశంలో. యేసు ప్రభు వారిని అంటేనే ఒప్పుకోరు. అలాంటి అంత భయానకమైన పరిస్థితులు. వణికిపోతున్నారు, దాక్కున్నారు, పారిపోతున్నారు, గుహలోకి ఇళ్లలోకి వెళ్ళి తలుపులు వేసుకొని యేసయ్య పేరెత్తి షేక్ అవుతున్నారు. ఆయన శిష్యులన్నా ఆయన భక్తులన్నా. ఆ టైంలో అరిమత యేసు రాజు దగ్గరికి వెళ్ళి నిలబడుతున్నాడు. చూసారా, ఆ దేహము నాకు కావాలి. అర్థమవుతుందా? అంటే ఎంత ధైర్యం కావాలా చెప్పాలా? ఎంత విశ్వాసం కావాలా? ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు ధైర్యంగా నేను క్రీస్తుని నమ్మానని వస్తారా? కోటీశ్వరులు రమ్మను వస్తారా? రారు. మణిపూర్ ఇవ్వడానికి ఖండించారా? ఖండించలా. ఖండించారా? పగడాల ప్రవీణ్ గారు చనిపోతే ఎవరన్నా ఖండించారా? డబ్బులు ఉన్నారు ఖండిస్తారా? రారు. కానీ అరిమత యోసేపు బయటకు వచ్చాడు. ధైర్యం ఉందంట ఆయనలో, విశ్వాసం ఉంది, భయభక్తులు కలిగి ఉన్నాడు, ధనవంతుడు. ఈ అభిషేకం కూడా కావాలొద్దా మనకి? ఆ సీన్లోకి వస్తే నిలబడాలొద్దా? చెప్పాలా? దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు అన్నాడు, ఎండిన ఎముకలారా రా, బడిరా బడిరా. I release the life in the mighty name of Jesus Christ of Nazareth. Jeevan release చేస్తున్నాడు ఎండిపోయిన ఎముకలు. ఇప్పుడు నీవు కూడా నీకు డ్రై బోన్స్ ఏదైతే ఆర్థిక ఇబ్బందులకి, ఈ పరిస్థితులు, స్థితి గతికి, బాధలు, వేదనలు, కష్టాలు, కన్నిటిలో నెగిటివ్ కనపడుతుంది, కానీ పాజిటివ్ విత్తు. చీకటి కనపడుతుంది, వెలుగు కలుగును గాక. అవునా? అవునా కదా? అవునా కదా? దుఃఖం కనపడుతుంది, సంతోషం కలుగును. దరిద్రం కనపడుతుంది, ఐశ్వర్యం వచ్చును గాక. ఏమనాలి? ఐశ్వర్యము వచ్చును గాక. ఎంతమంది ఈ రోజున ఇలాంటి నెగిటివ్ని పాజిటివ్గా మాట్లాడటానికి ఇష్టపడుతున్నారు? చెప్పాలా? డబ్బుంటేనేనా దేవుడు, డబ్బు లేకపోయినా దేవుడా? చెప్పాలా? డబ్బులుంటేనే స్తుతిస్తారా? డబ్బులు లేకపోతే దేవుడిని స్తుతించరా? డబ్బు కూడా ఎట్టబడితే అట్టి దేవుడు గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళు ఇచ్చిన మనం కూడా జ్ఞానం కలిగి ఉండాలి. ప్రభువా ఎక్కువ ఇక ఈ నాకు డబ్బు ఈ బాకాయనండి.
ప్రార్థన చేయబాకండి, ఏది పడితే. ఆకాశమంతా డబ్బు నాకు ఇయ్యయ్యా, ఏడ ఉంటావు నువ్వేడో సేమలాగా లోన పడి ఉంటావు ఆ కట్టల మధ్య. ఎప్పుడు బయటికి రావాలా? ఆకాశం అంత డబ్బులు ఇస్తే, సముద్రం అంతా డబ్బు ఇయ్యయ్యా, నువ్వు ఒక సొక్క, అన్ని సొక్కల మధ్య ఏ సొక్క నువ్వు? ఆ సొక్క ఉందని కూడా తెలియదు, మొత్తం కప్పేసి ఉంటే ఏం చేస్తావు? ఉక్కిరి బిక్కిరై ఊపిరి ఆడికి సస్తావు లోన. అందుకే దావీదు మహారాజు అంటే, ప్రభువా చాలినంత నాకు డబ్బు అయ్యా, నాకు సరిపడినంత ప్రభువా, ఎక్కువైతే నిన్ను మర్చిపోతానేమో ప్రభువా. ఈ చుట్టుపక్కల ఇళ్ళన్నీ నాకు వచ్చునుగాక అంటది ఒక అమ్మాయి. చూస్తూ ఉంటుందంట, ఏందమ్మాయి అన్న, ఈ నాలుగిళ్ళు మాకు వచ్చును కాక. సీపురిగాడు తీసుకుని కొడతారు, సీపురిగాడు కూడా తీసుకుని కొడతారా నాలుగు పక్కల వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. చీర పైకేసి కారం తీసుకుంటే గ్యాంగ్ అది. నాలుగిళ్ళు నాకు వచ్చునుగాక అంటదంట. దేవుడు చెప్పాడా? ఆశకి అద్దు ఉండాలి, అవునా కదా? ఎవరి కాళ్ళు నేను సీఎం అవుతాను, అందరికీ దేవుడు లేదు. దేవుడు నిర్ణయించినటువంటి పరిస్థితిలోకి వెళ్తూ ఉంటాం మనకు తెలియకుండా కూడా. ఆ డబ్బు కొరకు పాకులాడేవాడికంట అది అందదంట. పక్షి రెక్కలు వచ్చి ఎగిరిపోతున్నట్టు ఎగిరిపోతూ ఉంటుందంట. ఇట్ట అంటానే ఉంటావు నువ్వు, అది ఎగురుతూనే ఉంటుంది. ఉట్టి కొడుతున్నప్పుడు ఇట్ట అనగానే లాగుతారు చూడండి, ఇట్ట కర్ర తీసుకుని టనబోయేలా టక్కుమంటే లాగుతాడు వాడు. ఎగిరి ఎగిరి అలిసిపోవాల్సింది. ఈ మధ్యలో నీళ్లు చల్లుతూ ఉంటారు. ఒక పక్క నీళ్లు, ఒక పక్క రంగు నీళ్లు, ఒక పక్క ఓపిక నశిస్తూ ఉంటుంది. ట్రై చేస్తాను ఉంటుంది, వేసి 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 అలిసిపోయి కూర్చొని. అర్థమవుతుందా? మాట్లాడాలి నువ్వు కూడా ఈ రోజున. నీ కొరకు ఏ ఆశీర్వాదం ఉందో అది అడుగు. Lord, I want my miracle. Lord, bless me. God, Lord, do something new in my life. ఏదో కొత్తది చెయ్యి, నాకు అద్భుతం చెయ్యి. అవునా కదా? అడగలొద్దా? చెప్పలొద్దా? I want my blessing. నీ బ్లెస్సింగ్ నువ్వు అడగాలి. ఉన్నప్పుడు దేవుడా, లేనప్పుడు దేవుడా? లేనప్పుడే నీకు దేవుడు కావాలా? లేనప్పుడే దేవుని మీద ఆధారపడాలా? లేనప్పుడే పాజిటివ్ మాటలు మాట్లాడాలా? లేదు నా దేవుడు ఉన్నట్టు, లేని వాటిని ఉన్నట్టుగా చేయి దేవుడు. ఇప్పుడు నీ నోరే గబ్బు, నీ నోరే చెప్పాల. ఎంతమందికి అర్థమవుతుంది?